Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వివేకానందారెడ్డికి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో, అంటే ఆయన్ని హత్య చేసినటువంటి కేసుకు సంబంధించి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నారు అనే విషయాన్ని కూడా చాలామందికి అయితే తెలుసు. దాన్ని ఎప్పటికప్పుడు కూడా కడప ఎంపీ టికెట్టు ఇచ్చారనేసి ఒక ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల గారు ఆరోపించారు. అంటే ఆయన హత్య వెనక ఉన్న వ్యక్తికే ఇప్పుడు టికెట్ ఇచ్చారనే ఒక ఉద్దేశాన్ని కూడా ఆమె చెప్పుకొచ్చారు ఆయన గురించి. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేసే లోక్సభ అలాగే అసెంబ్లీ అభ్యర్థులు అధిష్టానం ప్రకటించిన అనంతరం కూడా ఇక్కడ ఇడుపులపాయలో ఆమె మీడియాతో కూడా మాట్లాడారు షర్మిల గారు. అయితే కాంగ్రెస్ పార్టీ తరపున కడప పార్లమెంటరీకి పోటీ చేస్తున్నటువంటి ఆమె చేస్తుంది. నేను తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అంతా కూడా సులువైంది కాదని అందరికీ తెలుసు. నేను పోటీలో ఉంటే మా కుటుంబం నెట్ట నిలువుగా చీలిపోతుందని తెలిసి ఈ నిర్ణయం తీసుకున్నా. గత ఎన్నికలకు ముందు కూడా షర్మిల నా చెల్లెలు కాదు, నా బిడ్డ అని కూడా జగనన్న అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను పూర్తిగా విస్మరించారు. నా అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగనన్న నాశనం చేశారు. హత్య రాజకీయాలను కూడా ప్రోత్సహించారు. అలాగే మా చిన్నాన్న వివేకానందారెడ్డికి సంబంధించినటువంటి హత్య కేసు, హత్య చేసిన వాళ్ళను కూడా, చేయించిన వాళ్ళను కూడా జగన్ వెనకేసుకొస్తున్నారంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే హంతకులు తప్పించుకొని తిరుగుతున్నా శిక్ష పడకుండా జగన్ వారిని కాపాడుతున్నారంటూ కూడా చెప్పుకొచ్చారు. ఆమె చిన్నాన్నను హత్య చేయించినటువంటి అవినాష్ రెడ్డికి జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం తట్టుకోలేకపోతున్నానంటూ కూడా షర్మిల గారు కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే గత ఎన్నికల్లో వివేక హత్యను అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం కోసం వాడుకుంది. హత్య చేయించిన వారికి టికెట్లు ఇస్తూ ప్రజలను హర్షించదు అనేసి కూడా తెలిసిన అందుకే టికెట్ ఇచ్చారు. వివేక చివరి కోరిక నేను కడప ఎంపీగా పోటీ చేయాలని, ఆయన కోరిక నెరవేర్చడానికి కడప ఎంపీ బరిలో కూడా నేను దిగుతున్నా అంటూ కూడా షర్మిల గారు చెప్పుకొచ్చారు. అలాగే సునీత కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్న న్యాయం కోసం పోరాడుతూనే ఉంది. హంతకుడైన అవినాష్ రెడ్డిని చట్టసభలో అడుగు పెట్టకుండా చేయడమే నా యొక్క లక్ష్యం అంటూ కూడా ఆమె చెప్పినట్టుగా, అదే అంటే అందుకే ఆ యొక్క లక్ష్యంగా ఆ విధంగా నేను పనిచేస్తానంటూ కూడా ఆమె చెప్పడం, కడపలో అతను గెలవకూడదు అంటే నేను పోటీ చేయాలని ఈ నిర్ణయం కూడా తీసుకున్నాను, ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించాలంటూ కూడా విజ్ఞప్తులు కోరుకుంటున్నానని కూడా ఆమె చెప్పుకొచ్చారు. అయితే షర్మిల రాజకీయ ప్రవేశం లక్ష్యాన్ని కూడా నెరవేర్చాలనేసి కూడా ఆమె తల్లి విజయమ్మ కూడా వైఎస్ఆర్ ఘాట్ వద్ద కూడా కన్నీటితో ప్రార్థన కూడా చేశారు. తన కుటుంబానికి వచ్చినటువంటి ఈ పరీక్షలో కూడా నెగ్గేలాగా చేయమని కూడా ప్రార్థించారు. ఈ విధంగా కూడా అయితే ఈ ఎన్నికల్లో షర్మిల గారు అవినాష్ రెడ్డిని ఓడించి ఆమె అధికారంలోకి వస్తారా, అంటే ఆమె గెలుస్తారా లేదా అనేది కూడా చూద్దాం. దీనికి సంబంధించి మరిన్ని ఇంకా షర్మిల గారికి సంబంధించి ఏపీ తెలంగాణ రాజకీయాలతో పాటుగా మరిన్ని ఎంటర్టైన్మెంట్ అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా rajahamsa tv. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. షర్మిల గారికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం కూడా మా rajahamsa tv channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.